Welcome to Palnadu Prajanadi channel. Lokesh రెండు వేల ఇరవై ఐదు డిఎస్సితోనే విద్యారంగానికి పూర్వ వైభవం అని మంగళవారం మాచర్లపట్నంలో పార్టీ కార్యాలయం నందు మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు విలేకరుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా యాగంటి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయిన వెంటనే అప్పటి వరకు అధికార పార్టీ రాజకీయ నాయకుల రికమెండేషన్తో ఇస్తున్న ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలను నిలిపివేసి సమాజంలో కులమతాలకు, అధికార రాజకీయ నాయకులకు అతీతంగా అర్హత ఉన్న నిరుద్యోగులకు డిఎస్సి మెరిట్ ద్వారా ఉద్యోగాలు నియమించి విద్యారంగానికి నూతన విధానాన్ని నాంది పలికారు నందమూరి తారక రామారావు అని యాగంటి వెల్లడించారు. పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి హోదాలో పదమూడు సార్లు డిఎస్సి నిర్వహించి రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు వేల మందికి ప్రభుత్వ టీచర్స్ నియామకాలు చేపట్టి విద్యారంగాన్ని బలోపేతం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూటమి పార్టీలు ఇచ్చిన మాట ప్రకారం అధికారంలో వచ్చిన సంవత్సరంలోపే విజయవంతంగా మెగా డిఎస్సి నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్లను నియమించి విద్యారంగానికి పూర్వ వైభవం తెచ్చిన ఘనత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుది అని యాగంటి వెల్లడించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు విద్యారంగంలో చేపట్టిన మార్పుల ఫలితంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదో తరగతిలో పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడమే అందుకు నిదర్శనమని యాగంటి లోకేష్ ని కొనియాడారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నిర్వహించి టీచర్ నియామకాలు చేపడతామని అబద్ధాల మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క మెగా డిఎస్సి నిర్వహించకుండా విద్యారంగాన్ని నిర్వీర్యం చేసి స్కూల్స్, కాలేజీలకు కనీస సౌకర్యాలు కల్పించకుండా నాడు నేడు పేరుతో ప్రభుత్వ విద్యా సంస్థకు వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసి నిధులు దుర్వినియోగం చేసి విద్యారంగాన్ని పతనం చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని యాగంటి వెల్లడించారు. ఆర్థిక సమస్య వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క పిల్లలు చదువు ఆగిపోకూడదని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి ఒక్కరికి పదమూడు వేల రూపాయలు వారి తల్లి అకౌంట్లో వేయటమే కాకుండా పిల్లలకి స్కూళ్లలో సన్నబియ్యంతో భోజనం పెడుతూ వారికి పుస్తకాలు, బ్యాగ్స్ మరియు బట్టలు ఇచ్చి వారిని ప్రోత్సహించి విద్యారంగాన్ని దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా భారీగా నిధులు కేటాయించి రాష్ట్రంలో నిరక్షరాస్యత నిర్మూలించడమే ధ్యేయంగా పనిచేస్తుంది కూటమి ప్రభుత్వమని, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ టీచర్స్ ని వైన్ షాపుల దగ్గర కాపలాగా ఉంచి మరియు స్కూళ్లలో బాత్రూంలో కడిగించి వారి మనోభావాలు దెబ్బతీయటమే కాకుండా వారిని మానసికంగా హింసించింది వైసీపీ పార్టీ అని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక తారీఖు జీతాలు ఇస్తూ వారు ఆత్మ అభిమానంతో ఆత్మ గౌరవంగా జీవించే విధంగా పూర్వ వైభవం తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం అని యాగంటి విలేకరుల సమావేశంలో వెల్లడించారు.